eroju devuni vagdanam, తన నిత్యమహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఒకటి పేతురు ఐదవ అధ్యాయం పదవ వచనం. సర్వకృపానిధి అయిన దేవుడు యేసుక్రీస్తునందు మిమ్మల్ని పిలుచుకున్నాడు. ఇది ఒక రోజుకో రెండు రోజులకో కొన్ని సంవత్సరాలకో కాదు, నిత్యము, ఫర్ ఎవర్, నిత్య జీవములో యేసుక్రీస్తునందు మిమ్మల్ని పిలుచుకున్నాడు దేవుడు. ఈ పిలుపు ఈ లోకానికి సంబంధించింది కాదు, ఈ లోకం వరకు మాత్రమే కాదు. మనము దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నిత్య మహిమలో ఆయనతో పాటు ఉండబోతున్నాం. అది మనకు దేవుడిచ్చిన భాగ్యము, అదే మనకు దేవుడిచ్చిన కృప. అటువంటి దేవుడికి స్తుతులు స్తోత్రములు కలుగునుగాక. అదేవిధంగా రెండవ భాగంలో ఈ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడు? కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట. మీకు శ్రమలు ఉండవు అని అక్కడ దేవుడు చెప్పట్లేదు, కొంచెం కాలమే ఉంటాయి అని చెప్తున్నాడు. కొంచెం కాలం అంటే ఈ భూమి మీద ఉన్నంత వరకే. మనం శరీరంలో ఉన్నాం, పాపపు శరీరంలో పుట్టాం, పాపపు లోకంలో ఉన్నాం. కాబట్టి ఇక్కడ శ్రమలు ఉంటాయి. ఆ శ్రమల తర్వాత కొంచెం కాలం ఉన్న తర్వాత దేవుడు మనల్ని పూర్ణులుగా చేస్తాడు. ఇది కూడా మనం మన సొంతంగా ఏమి చేయక్కర్లేదు, దేవుడే చేస్తాడు. పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఆయన చెప్పింది వింటే, వాక్యం ప్రకారము పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం జీవించినప్పుడు మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి మనల్ని పరిశుద్ధులుగా పరిపూర్ణులుగా చేసేది ఆ దేవుడే. కాబట్టి ధైర్యంగా ఉండండి, కృంగిపోవద్దు. ఈ లోకపు బాధలకు, శ్రమలకు, కష్టాలకు కృంగిపోవద్దు. ఇక్కడ మీకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కొంచెం కాలం మీరు శ్రమపడిన తర్వాత మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాను అని. మీ జీవితంలో ఏదైనా కష్టంలో ఉన్నారా, బాధలో ఉన్నారా? అయితే యేసుక్రీస్తునందుకు వచ్చి సర్వకృపానిధి అయిన దేవుడు మీకు ఇస్తున్న నిత్య మహిమను ఈరోజే స్వీకరించండి. నిత్య మహిమను ఆయన మనకు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి మన యొక్క ఆశలు, కోరికలు, బాధలు, శ్రమలు అన్నీ కూడా దేవుని యొద్ద పెట్టి, దేవుని పాదాల చెంత పెట్టి మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకుందాం. ఆయన రాజ్యాన్ని వెతుకుదాం. ఆయన రాజ్యం కోసం పనిచేద్దాం. ఆయన ప్రేమను ఇతరులకు పంచుదాం. అప్పుడు మనం పడుతున్న శ్రమలలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాలం సంపూర్ణమైనప్పుడు మనల్ని దేవుడు పరిపూర్ణులుగా చేస్తాడు. ఈ వాగ్దానాన్ని మీరు గట్టిగా పట్టుకోండి. దేవుణ్ణి ప్రతిరోజు వేడుకొనండి. దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఈ వాగ్దానంతో మీరు విశ్వాసయాత్రలో ముందుకు సాగండి. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, కృపామయుడా, ప్రేమామయుడా, మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, ఈ వాగ్దానము మీరు మాకు ఈరోజు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా.
మీరు మమ్మల్ని యేసుక్రీస్తునందు పిలుచుకున్నారు, నిత్య మహిమకు పిలుచుకున్నారు ప్రభువా. దానిని బట్టి వందనాలు. మేము దానికి అర్హులము కాదు. మేము పాపంలో ఉండగానే మీరు మమ్మల్ని పిలుచుకున్నారు. మేము లోకంలో పడిపోయి ఉండగానే మీరు మమ్మల్ని పిలుచుకున్నారు. దానిని బట్టి వందనాలు ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, మేము ఈ లోకంలో ఇప్పుడు పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు అన్నీ కూడా తొందర తొందరలోనే తీరిపోతాయి. మీరు మమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తారు అని ఈ వాగ్దానం మాకు సెలవిస్తుంది. దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ కొంచెం కాలం ఉండే ఈ శ్రమలలో మాతో పాటు ఉండండి. మమ్మల్ని విడిచిపెట్టకుండా మీ సన్నిధిలో మేము ఉండి మీ వాక్యం ప్రకారము మీ చిత్తం ప్రకారం జీవించేలాగున మమ్మల్ని నడిపించండి ప్రభువా. మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము మరింత కష్టపడి సిలువ పైన మీరు చేసిన రక్షణ కార్యాన్ని మేము మరింత ఎక్కువ మందికి చెప్పి వారు కూడా రక్షణ భాగ్యాన్ని పొందుకునేలాగా మీరు నడిపించమని కోరుచున్నాం ప్రభువా. మా జీవితాల్లో చాలామంది ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు. వారందరినీ కూడా మీరు రక్షించండి. వారందరితో మీరు మాట్లాడండి ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటూ మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.